హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు మధ్యాహ్నం ఎలా వేటకి వెళ్తారో, వేటకి ఎట్టకి వెళ్ళి ఏమేమి తె- తెచ్చుకొని తింటారో మనం చూద్దాము.
సెకండ్ వచ్చి
వాళ్ళని అడిగే తెలుసుకున్న ఎట్ట వేటకి వెళ్తారని. Hello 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 hi friends, మీరు తినేదానికి ఎలా పోతారు ఇప్పుడు వేటకి?
ముందరకు చూపిరా, తినేదానికన్నా ముందరకు చూపి. అక్కడ ఏందో కనబడుతుంది అనరా,
ఆడేందో కనబడుతుందంట, వేటాడతారంట.
దగ్గరికి పోతుంది. ఏందో కొట్టుకొని తింటున్నారు.
ఏందో వాళ్ళు కొట్టుకున్నారు ఇప్పుడు, వేట వేటాడినారు, దాన్ని తింటున్నారు ఇప్పుడు.
వాళ్ళు తినడం మనం చూస్తున్నాము.
వాళ్ళు మీరు తినేది వాళ్ళు మీరు చూడండి ఒకసారి ఎలా తింటున్నారు, ఏం చేస్తున్నారు.
ఏయ్ ఒరేయ్ ఓ ఓ అని అరుస్తుంది మధ్య మధ్యలో. అటు కదరా ఈ అమ్మ నా కొడుకులారా, ఓ ఓ ఓ అని అరసాల. వాళ్ళు తిని బాగా ఎంజాయ్తో అరుస్తున్నారు అని చెప్పి
వాళ్ళు బాగా తిని ఆనందంతో అరుస్తున్నారు వాళ్ళు, ఈరోజు వేట దొరికిందని ఆనందంతో ఉన్నారు వాళ్ళు బాగా. తిన్నాక ఏం చేస్తారు మీరు?
ఇటు ఆశిషాను వాళ్ళు కాసేపు ఉండమంటున్నారు. రా
మీరు సినిమాలు చూస్తారు మీరు? ఏ ఏం సాంగ్ చూస్తారు? ఒక స్టెప్ వేస్తారు మీరు? వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, అడవి మనుషులు మన చిరంజీవి సాంగ్స్ కూడా వింటారంట, తెలుసంట వాళ్ళకి. ఒకసారి బేస్ చూపించారా?
ఆశిషి అను, ఆశిషి. ఇద్దరు ఇద్దరు ఇద్దరు
వేయండి ఒకసారి వేయండి.
పాట పాడండి,
దాయి దాయి దమ్మ నాయనమ్మ దాయి దాయి దమ్మ
గట్టిగా పాడండి రా, గట్టిగా పాడండి. దాయి దాయి దమ్మ అనండి.
దాయి దాయి దమ్మ
కుందనాల బొమ్మ
గుల్లాల బొమ్మ దాయి దాయి దమ్మ
కులికే కుందనాల బొమ్మ నీతో పని ఉందమ్మా దగ్గర
కుందనాల బొమ్మ
చూడారా ఫ్రెండ్స్, వీళ్ళు మా తెలుగు సాంగ్స్ బాగా ఎంత బాగా పాడతారో.
హృదయం ఎక్కడున్నది అది కూడా పాడండి రా,
కాడు హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది.
బాగా పాడరు. ఇట్రా రే కట్టి ఎర్రా కట్టారా.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది.
అందమైన అబద్ధం,
అందమైన అబద్ధం,
చుట్టూ ఉన్న అబద్ధం,
చుట్టూ ఉన్న అబద్ధం,
నీ చుట్టూనే తిరుగుతున్నది.
నీ చుట్టూనే తిరుగుతున్నది.
అందాల శిల్పమా,
అందాల శిల్పమా,
ఇంతందం సాధ్యమా?
ఇంతందం సాధ్యమా?
బ్రేక్ డాన్స్ అనండి గట్టిగా.
Break dance.
ఇప్పుడు మీరు బ్రేక్ బ్రేక్ డాన్స్ కూడా వేస్తారంటాను.
మీరు బ్రేక్ డాన్స్ కూడా వేస్తారా?
ఇలా అనంట్రా? నీ అమ్మ అటు కాదురా, నీ అమ్మ లేదు సైడ్కి అటు మళ్ళీ ఇద్దరు అటు మళ్ళీ అది ఇక్కడ మనం ఇప్పుడు చూడ, అరే అల్లు అర్జున్, అల్లు అర్జున్ స్టెప్ నీ అమ్మ.
అలవాటు.
అరే బోన్స్ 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 అను.
అది బొంతు బొంతు బొంతే, అది బొంతు బొంతు బొంతే.
ఇప్పుడు లేదు. యోగాలు కూడా మీకు తెలుసాను.
యోగాలు కూడా తెలుసా మీకు?
ఇప్పుడు ఆయన చేసినట్టు చూడా, ఆ స్టెప్ వేసుకో. ఆ చెట్టు కింద వేయలే. ఇప్పుడు యోగాలు కూడా తెలుసు అంటాను.
యోగాలు కూడా చేస్తారంట చూడండి ఫ్రెండ్స్.
అయిందే యోగా అంటే ఎవరిది లేదమ్మా. ఇది ఒక పర్యావరణ యోగా అని చెప్పి బ్రీతింగ్ యోగా అంట. ఇది ఒక బ్రీతింగ్.
ఇదొక బ్రీతింగ్ యోగా అంట.
వీళ్ళు
నిద్రపోతారంటే యాక్షన్ చేస్తారు, అది యోగానంట.
రోజుకు వంద మాటలు చేస్తారు.
ఇటు రోజుకి తిన్నాక ఒక గంట ఉంటారంట, ఈ మాత్రం యోగా చేస్తారంట.
ఆ యోగా చేస్తే బాగా అరుగుతుందంట.
చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారు యోగా.
మనం అరగడానికి వాకింగ్లో ఎన్ని చేస్తాము. వీళ్ళు చూడండి ఎంత సింపుల్గా చేస్తారని అంటారా.
నువ్వే మాట్లాడుకో, మాట్లాడే
మాట నా మాట వినపడదులే ఊరికే నువ్వంటారా.
నువ్వేను
మనం హలో ఫ్రెండ్స్, మనం యోగా చేయాలంటే మనం అరిగించుకోవడానికి చాలా రకాల మనం ఎక్సర్సైజ్ అంట, అదంట ఇదంట, జిమ్కు దానికి దీనికి పోవాల్సింది వస్తుంది. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఈజీగా యోగా చేస్తూ అరిగించుకుంటున్నారో తినండి. చూడండి చూడండి, అది ఒక పర్యావరణ పద్ధతి అది. చూడండి కాస్త ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు లేండి. ఓకే అండి, ఇప్పుడు మీరు పాములు అవి పడతారు కదా, మీ దగ్గరికి పాము వస్తే ఏం చేస్తారు? చంపేస్తారా? చంపము, మా కుల వృత్తి, చంపడం కాదు అని చెప్పి. మా మా దేవత పారేస్తారు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళ కులదేవత అంట పాము అంటే వాళ్ళు చంపడంట, పక్కన పడేస్తారంట, వాళ్ళ దగ్గర నుంచి దూరంగా పడేస్తారంట, వాళ్ళకి ఏమి హాని చేయదంట. చూడండి
అంద గుండులు ఉన్నాయి పెద్ద పెద్దవి, దాని వల్ల ఏం చేస్తారు? గుండులు గుండ్లు ఉన్నాయా?
ఏంది?
గుండ్లు గుండ్లు.
ఇప్పుడు ఆ గుండ్లు బండరాళ్ళు ఎలా వచ్చాయండి ఇక్కడికి? అంటే వాళ్ళు చెప్తున్నారు, వాగు ఇప్పుడు ఏరు వస్తుంది కదా మనకు, ఏట్లో నీళ్ళు వస్తాయి కదా, ఏట్లోంచి కొట్టుకొని వచ్చినాయంట ఆ గుండ్లు కూడా, పెద్ద పెద్ద గుండ్లు. అదే చెప్తున్నారు చూడండి. వాళ్ళ లాంగ్వేజ్ నాకు రాదు, కానీ ఒక అర్థమవుతుంది. నేను వాళ్ళతో మాట్లాడగలుగుతున్నాను. వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేదు. మేము ఇంత దూరం వచ్చి సహకరించినందుకు వాళ్ళకు నమస్కారము. చూడండి, మనకు నమస్కారం ఎలా పెడతారో చూడండి. నమస్కారం.